కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే జగన్ సాంబాలి నా పైన కూడా ప్రజాన్ని తీసుకుంటున్నా నా ఏ ప్రజలకు ఐదు నేను పనిచేస్తున్నా అందుబాటులో ఉన్నా സമർപ്പന ദീനിക്ക് എപ്പോഴും ഇൻപ്രൈവേഷൻ സാമാന് తెలియజేస్తున్నా ఇది కాకుండా చూస్తే డబ్బులు ఇలాంటి చాలా కార్యక్రమాలు చేశారు నేను ఈరోజు కదిలీ మహాప్రాలేష ప్రతి ఒక్కరి గుండెల సపడు చేసే ప్రతి ఒక్కరి ఆలోచించుకోవాల్సిన ఆలోచన తెలుగు జాతి సురణ యోగం కోసం రా కవి రావాలి ఓకే తెలుగు జాతి సువర్ణ యోగం కోసం రా కలి మీ రావు చేయాలి మళ్ళీ తెలుగు రాజని స్వర్ణ యుగం కోసం తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం స్వచ్ఛరమైన ప్రజల పాలన కోసం తెలుగు రాజని మన రోజు చేయడం కోసం తెలుగున్న కోసం മാര്ഗം ജേ ഉയോ നാല് കാ ഇനി ചെയ്യാൻ സാധന പ്രജ ഗ്രാമ പ്രതി കാണോ ജനസോളി മുഖ്യമന്ത്രി ജഗൻമോഹൻ രോഗ రాజకీయాలను రాజధాని ఈ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రానికి మాస్తాం రాజకీయాలను ప్రశావన చేసి మనం అందుకోవడం దీనికి ముందుకు రావాల్సిందిగా మరొక